మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్, 9295909819 ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా 100 రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? 18వ తారీఖు అక్టోబర్ నెల 2025 నుండి తులలో ప్రవేశించి ఇక్కడ 16వ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఇక్కడ 7వ స్థానంలో రవి యొక్క సంచారం శుభ ఫలితాలు ఇస్తుందా అశుభ ఫలితాలు ఇస్తుందా, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే 18వ తారీఖు అక్టోబర్ నెల 2025 నుండి 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు సుమారుగా ఈ నెల రోజుల కాలము కూడా 7వ స్థానంలో సంచరించేటటువంటి రవి ఏ విధమైన ఫలితాలు ఈ మేషరాశి వారికి ఇవ్వబోతున్నారు అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి ఋషులు అందించినటువంటి ఈ శాస్త్రాన్నే మనం చదువుకుందాము. వేరే మన సొంత మాటలు కానీ మన సొంత అభిప్రాయాలు కానీ ఇందులో చొప్పించవద్దండి, చొప్పించను కూడా. కాబట్టి ఇక్కడ ఏ విధమైన ఫలితాలు అన్నట్టయితే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహభంగ కార్యాణి గోచారే సప్తమే రవౌ. రవి కనుక 7వ స్థానంలో చేసినట్టయితే బంధుమిత్ర పరివారాలందరూ కూడా సమస్త జనాలను కూడా విరోధంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా మనకి విరోధంగానే అవుతారు. అలాగే దారాపీడ అంటే కళత్రం అంటే భార్యకు, సంతానచ్చ సుతామయం అంటే సుతులంటే మన సంతానం, వాళ్ళందరూ కూడా అనారోగ్యం కలిగేటటువంటి అవకాశం ఉన్నది. ఉత్సాహం శరీర పీడ కలుగుతుంది. ఉత్సాహ భంగ, ఉత్సాహం అంతా కూడా భంగం అయిపోతూ ఉంటుంది. ఏ ప్రయత్నం కార్యాణి ఉత్సాహ భంగ కార్యాణి, మీరు ఏ పనైనా చేయాలని ఎంత ఉత్సాహంగా ప్రారంభించినా కూడా దాంట్లో మీకు భంగమే ఏర్పడుతుంది, అపజయమే కలుగుతుంది, కానీ ముందుకు వెళ్ళజాలరు. ఎప్పుడంటే 7వ స్థానంలో సంచారం రవి చేస్తున్నాడు కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు. ఫలితాది మనకు పరిష్కారం మామూలే కదండి. నవగ్రహ జపం చేసుకోవటం కానీ, అందులో మొట్టమొదటి శ్లోకం సూర్య భగవానుడిదే. ఇంకా విశేషంగా చేసుకోవాలి అనుకున్నట్టయితే సూర్య నమస్కారాలు చేసే అవకాశము అది వచ్చి ఉన్నట్టయితే ఆ విధానాలు అది ఇంకా చాలా మంచిది. ముందు ఆరోగ్యాన్ని చాలా బాగా కాపాడుతూ ఉంటుంది. ఇక పుణ్యం కావాలి అన్నట్టయితే ఆదిత్య హృదయం, ఎందుకంటే ఈ ఆదిత్య హృదయాన్ని శ్రీరాముడు అంతటి వాడే పఠించినటువంటిది కాబట్టి అటువంటి ఆదిత్య హృదయం చదువుకోవటం కానీ ఇవన్నీ కూడా ఒకదాన్ని మించినటువంటి ఒకటి, అంటే ఒకటి తక్కువ ఒకటి మించి తక్కువ ఎక్కువ అని ఏమి కాదండి, ఒకదానిని మించింది ఒకటి. అంటే మీరు తక్కువ ఏదైతే అనుకున్నారో అది ఈ ఎక్కువ అనుకున్న దాన్ని కూడా మించి ఉండవచ్చు, ఒకదాన్ని మించి మరొకటి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా చక్కగా ఈ సూర్యుడికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో ఏదో ఒకటి ఆచరించండి, వీటి నుంచి సునాయాసంగా బయటపడండి. శుభం భూయాత్. ఈ రవి కనుక దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆరోగ్యం, ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అండి. డబ్బు అనేది భాగ్యం, ఈ ఆరోగ్యం అనేటువంటి మహాభాగ్యం. ఇటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. బంధుమిత్ర సమాగమం, బంధుమిత్రులందరూ కూడా మనం కలవటం, లేకపోతే మనం వాళ్ళు కలవటమో, ఏదో శుభానికో అశుభానికో వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ కలవటం, ఇవంతా కూడా శుభానికే అనుకుందాం. ఎందుకంటే దశమ స్థానంలో యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఏ పెళ్లికో మరి లేకపోతే ఏదో శుభ కార్యక్రమానికి అందరూ కలుసుకోవటం, అందంగా ఆనందంగా మాట్లాడుకోవటం, ఒకళ్ళనొకళ్ళు పరామర్శించుకుంటూ చాలా ఆనందంగా గడపటం, చిన్ననాటి స్నేహాలు, పెద్దనాటి పరిచయాలు, ఇవన్నీ కూడా జరగటం ద్వారా చాలా సుఖాన్ని పొందుతాం. రాజదర్శన అంటే ప్రభు దర్శనం. ప్రభు అంటే ఇప్పుడు ప్రభువులు లేరు, అటువంటిది ఏం లేదు. కానీ ఇక్కడ మన పై ఆఫీసర్ మనం ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ దొరకట్లేదు, ఎవరినో కలవాలనుకున్నాం, పెద్ద స్టేజ్ పరిస్థితి, పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వారిని, అటువంటి వారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నా కలవలేకపోతున్నాం, వారికి సమయం లేక మనకు సమయం లేక, అటువంటి వాళ్ళని కూడా మనం కలవడం జరుగుతూ ఉంటుంది. రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి మంచి పలుకుబడి ఉండటం జరుగుతూ ఉంటుంది. శరీర సౌఖ్యం సుసౌఖ్యం, శరీరం అంతా కూడా మంచి సౌఖ్యంగా ఉంటుంది. ఇవన్నీ కూడా దశమ స్థానంలో రవి సంచరించే కాలంలో, అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిలో ధనస్సు వారికి చాలా మంచి శుభకార్యాలు శుభాన్నిస్తున్నారు. ఏకాదశ స్థానం, దశమ స్థానంలోను ఏకాదశ స్థానంలోను రెండు స్థానాల్లోనూ కూడా ఆయన మంచి యోగాన్ని ఇస్తున్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనప్పటికీ కూడా రోజు నవగ్రహ పారాయణ చేసుకోండి. మీకు వీలైనంత మనసు లగ్నమైనంతసేపు, దీనికి ఏదో వందలు వేలు సంఖ్యలు పెట్టేస్తే నో చదువుతుంటుంది, వేళ్ళు తిప్పుతూ ఉంటాయి, మాలు తిరుగుతూ ఉంటుంది. అవి అక్కర్లేదండి. మీ మనసు అది నిమిషం కానివ్వండి, అర నిమిషం కానివ్వండి, 5 నిమిషాలు కానివ్వండి, మనసు దేవుడి మీద లగ్నం అయినంత వరకు మాత్రమే చెయ్యండి. ఇది నా సలహా. ఇదేం శాస్త్రం చెప్పింది కాదండి, మళ్ళీ మీరు దాన్ని అలా అనుకోవద్దు. ఎందుకంటే మనసు లగ్నం కాకుండా ఎంత చేసినా వృధా అని నా అభిప్రాయం. చేత మీకు దేవుడి మీద ఎంతసేపు మనసు లగ్నం అవుతుందో, ఏ దేవుడి పూజ అయినా సరే, ఏదో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రవి గురించనే కాదండి, నవగ్రహాల గురించనే కాదు, దేవుడు మనం నిత్యం మనకున్నటువంటి ఆ ముక్కోటి దేవతల్లో మనకి ఎవరిని పూజించినా కూడా మనసు లగ్నం అవటం అనేది ముఖ్యము. అది లేకపోతే అది అంత ప్రయోజనకారి కాదు. ఇది గమనించగలరు. శుభం భూయాత్.